హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చల్ల చల్లని fruit custard అండి. చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి నేను. ఈ పాలు బాగా మరిగించుకోవాలి. ఈలోపు కస్టర్డ్ పౌడర్ తీసుకుని పాలల్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నానండి, మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు తీసుకోవచ్చు. ఒక 3 స్పూన్లు అయితే సరిపోద్ది అర లీటర్ పాలకనే. 3 స్పూన్లు కస్టర్డ్ తీసుకోవాలి. కస్టర్డ్ పౌడరు తీసుకుని కొంచెం పాలు పోసి దీన్ని కలుపుకుందాం. నీళ్ళతో అన్నా కలుపుకోవచ్చు మీరు, పాలతో కలుపుకుంటే మనం పాలల్లో వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను పాలతో తీసుకున్నాను. కొన్ని పాలు పోసుకుని ఈ ఉండలు ఏమి లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుందాం. దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు పాలు పొంగుతున్నాయి కదా, ఇవి బాగా మరిగించుకోవాలి. పొంగు రాకుండా గరిటె పెట్టి కలుపుకుంటా మరిగించుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు పాలు కొంచెం మరిగేటట్టు మరిగించుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ముందుగా మనం పాలల్లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్, అది వేసుకోవాలి. వేసుకున్నాక చిక్కబడుతుంది, కలుపుకుంటా మరిగించుకోవాలి. చూడండి, ఇలా చిక్కబడింది కదా, దీన్ని బాగా కలుపుకుందాం. ఇలా చిక్కగా వద్దు కస్టర్డ్ పొడి వేసిన తర్వాత, కస్టర్డ్ పాలు వేసిన తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని అడుగు పట్టకుండా తిప్పుకోవాలండి. అలాగా ఒక 10 నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుంది. కలుపుతానే మరిగించుకుందాం, లేకపోతే అడుగు పట్టేస్తుంది. కస్టర్డ్ వేసిన తర్వాత చిక్కబడింది కదా, నేను ఒక చిన్న కప్పుతో కప్పున్నరకి పైగా పంచదార వేసానండి. మీరు స్వీట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు, మీరు తినే తీపికి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే కప్పున్నరకి పైగా వేసాను. ఇలా పంచదార కరిగేదాకా మరిగించుకుందాం. ఒక 10 మినిట్స్ మరిగించుకుంటే పంచదార కరిగిపోద్ది, కస్టర్డ్ కూడా బాగా చిక్కపడుతుంది. చూడండి, దగ్గరికి చూపిస్తాను. ఇలా బాగా చిక్కగా అయిందా కదా. ఇలా బాగా చిక్కగా అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆపేసి బాగా చల్లారబెట్టుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత వేరే బౌల్లో వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకుని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం గట్టి పడుతుంది. కస్టర్డ్ అన్నది బాగా కూల్గా ఉండాలి, మనం తినేటప్పటికి బాగా కూల్ అవ్వాలి. దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఫ్రూట్స్ కట్ చేసుకుందాం. మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఒక యాపిల్, ఒక దానిమ్మ, 2 బనానాలు వేస్తున్నాను. బాగా పండిన అరటిపళ్ళు తీసుకోండి, బాగుంటాయి. చూడండి, 2 గంటల తర్వాత చూపిస్తాను. దీన్ని క్రీమీ టెక్చర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. బాగా చిక్కబడింది కదా, బాగా కలిపేసుకుందాం. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని వేసుకోవాలి. నేను గ్రీన్ యాపిల్ తీసుకున్నాను, మీకు కావాలంటే నార్మల్ యాపిల్ కూడా తీసుకోవచ్చు. ఒక కప్పుడు గ్రీన్ యాపిల్ ముక్కలు, ఒక కప్పుడు బనానా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, బాగుంటాయి మీరు తినేటప్పుడు. గ్రేప్స్ కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. కొన్ని దానిమ్మ గింజలు, మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నది మనకు నచ్చినవి అన్నీ వేసుకోవచ్చు. ఇలా వేసుకుని బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన fruit custard అన్నది రెడీ అయిపోద్ది. ఈ హాట్ హాట్ సమ్మర్ని కూల్ కూల్గా చేసుకోండి. ఇలా కస్టర్డ్ చేసుకుని టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మనకి మంచి చల్లగా ఉంటుంది, కడుపులో పొట్టకి ఎంతో హాయిగా ఉంటుంది. పిల్లలు ఎంతో టేస్టీగా ఉంటే ఎంతో ఇష్టంగా తింటారు. కొన్ని దానిమ్మ గింజలు అన్నది పైన డెకరేషన్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి కస్టర్డ్ అన్నది. ఒకసారి తింటే మీరే సమ్మర్లో ఒక 5-6 సార్లు అన్నా చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. చూడండి, ఎంతో చిక్కగా ఎంతో బాగుంది కదా. దీని టెక్చర్ అన్నది ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి, మనం ఈ కస్టర్డ్ పాలని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం కొంచెం కూడా కలుపుకోవచ్చు. నేను కొంచెమే చేశాను కాబట్టి ఇంక మొత్తం కలిపేశానండి. అంతే, ఎంతో టేస్టీ అయిన fruit custard రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye.